వెంకటేశ్వరుడికి సంబంధించిన ఓం శ్రీనివాసాయ నమః, ఓం గోవిందాయ నమః ఈ రెండు నామాలు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఓం శ్రీనివాసాయ నమః, ఓం గోవిందాయ నమః ఈ రెండు నామాలు ఇరవై ఒక్కసార్లు ఒక్కొక్కటి చప్పున చదువుకుంటూ వెళితే ఆ గోవిందుడి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు, కార్యసిద్ధిని పొందగలుగుతారు. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. శనిహోర ఉన్న సమయంలో కష్టపడి పనిచేసే వాళ్ళకి కాఫీ కానీ టీ కానీ ఇప్పించినట్లయితే దానివల్ల జాతక దోషాలు తొలగింపజేసుకొని జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి హోరాకాలం బట్టి ఇలా శ్రామికులకు, కష్టపడి పనిచేసే వాళ్ళకి కాఫీ టీ లాంటివి ఇచ్చే ప్రయత్నం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు ద్వాదశ